లేదు, మీ కింద మేము సాలము, ఓకేనా? జై భీమ్! జై భీమ్! జై భీమ్!
పైకి వెళ్దాం పండి అందరూ, పిల్లకాయలు అందరూ.
రా బాబా, రా, రా.
జన్మదినం పర్వదినం, పర్వదినం, దళిత నేత జగతి నేత అంబేద్కర్ జన్మదినం రా, మన అంబేద్కర్ జన్మదినం రా. జన్మదినం పర్వదినం, దళిత నేత జగతి నేత అంబేద్కర్ జన్మదినం రా, మన అంబేద్కర్ జన్మదినం రా. కుల వ్యవస్థ పుట్టుకపై కొడవలి మన నేతరా, కుల వ్యవస్థ పుట్టుకపై కొడవలి బ్రాహ్మణిజం గుండెపై దించిన పిడిబాకురా, బ్రాహ్మణిజం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరూ చూడండి అన్న. సరే.
అందరూ చప్పట్లు అన్నీ కొట్టారా?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంకుల్.
అయిపోయిందా? అబ్బాయి, ఇటు చూడు.
నేను ఫోన్ అన్ని పెడతా.
మొత్తం ఒకటి కూడా మిస్ అవ్వకూడదు. చేతినట్టు పెట్టి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
ఈ ప్రశ్న ఊర్లో ఎంతమంది వేయగలిగే ధైర్యం ఉందో చెప్పండి ఒకసారి.
ఈ పాటను మీ అందరి వాట్సాప్ కు పంపిస్తా. విగ్రహం దగ్గర కూర్చొని, ఒక చాయ్ బండి దగ్గర కూర్చొని, ఊర్లో బీసీ వాడలో కూర్చొని ఈ పాటని ఎంతమంది ప్లే చేసి ధైర్యంగా వినిపించగలరు చివరి దాకా?
135వ జయంతి సందర్భంగా అంబేద్కర్ జయంతిని గ్రామ గ్రామాన ప్రతి విలేజ్లో చాలా ఘనంగా జరుపుకుంటూ జరగడమైంది. కుడితిపాలెం గ్రామంలో కూడా అంబేద్కర్ ఇండియా మిషన్ ఆధ్వర్యంలో యూత్ అంతా కలిసి ఈ యొక్క అంబేద్కర్ జయంతిని కేక్ కట్ చేసి పూలమాలతో అంబేద్కర్ని సత్కరించి జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయక విషయం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రచించి ఈరోజు భారతదేశ పరిపాలన విధానాన్ని ఎలా కొనసాగాలి, ఎలా ఉండాలి దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి. ఆయన యొక్క గొప్పతనాన్ని ఆయన జయంతి సందర్భంగా మేమందరం జరుపుకోవడం అనేది చాలా గర్విస్తున్నాము. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా అంబేద్కర్ని గుర్తించాయి. కానీ భారతదేశంలో కొంతమంది కొన్ని కులాలకే అంబేద్కర్ని అంకితం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే రాజ్యాంగం అనేది అందరికీ వర్తిస్తుంది. రాజ్యాంగమే ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తుంది. ఏ పార్టీయో, ఏ అధికారో, ఏ ప్రధానియో ఇవన్నీ చేయాలంటే రాజ్యాంగం ముఖ్యం. కాబట్టి రాజ్యాంగం వల్లే ఈరోజు భారతదేశం మనుగడ సాగిస్తుంది. అందుకని రాజ్యాంగం యొక్క మన గుర్తించాలని అందరు కూడా ఈ యొక్క ఆవశ్యకతని గుర్తించుకుని పరిపాలన విధానం జరుగుతుంది. కాబట్టి అంబేద్కర్ రాసినటువంటి ఈ యొక్క రాజ్యాంగం యొక్క విలువని అన్ని దేశాలు గుర్తిస్తున్నాయి. భారతదేశం కూడా గుర్తించి అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని అధికారికంగా జరుపుకోవడం అనేది.
బిఆర్ అంబేద్కర్ గారి 135వ దినోత్సవం సందర్భంగా, జన్మదినం సందర్భంగా కుడితిపాలెం గ్రామంలో కేక్ కటింగ్ జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, అంబేద్కర్ యూత్, ఉద్యోగస్తులు అనుకున్న విధంగా అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి పెద్దలకి, ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా అంబేద్కర్ యూత్ ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ నుంచి నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినందుకు వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి అందరం కలిసికట్టుగా పనిచేస్తామని, ఈ అంబేద్కర్ గారి జన్మదినాన్ని గ్రామ గ్రామాలుగా విస్తరించి ప్రోగ్రాన్ని ఇంకా బలపరిచి బాగా ప్రారంభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.